మంగళవారం ఓట్ల లెక్కింపు కోసం అధికారులు పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద అన్ని రకాల ఏర్పాట్లను పూర్తి చేసినట్లు తెలిపారు. ఫలితాల రోజు ఎవరైనా హింసకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రాజకీయ పార్టీల నేతలు, కార్యకర్తలు, ప్రజలందరూ పోలీసులకు సహకరించాలని కోరారు.
ఓట్ల లెక్కింపుపై రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా సమీక్ష నిర్వహించారు. సచివాలయం నుంచి రిటర్నింగ్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఖచ్చితమైన ఫలితాలను త్వరితగతిన ప్రకటించేందుకు జిల్లాల వారీగా చేస్తున్న ఏర్పాట్లను సమీక్షించారు. పోస్టల్ బ్యాలెట్, ఈవీఎం ఓట్ల లెక్కింపునకు చేపట్టాల్సిన అంశాలపై చర్చించారు. రౌండ్ల వారీగా ఫలితాల ట్యాబులేషన్, IT సిస్టంల ఏర్పాటుపై సీఈఓ అనేక సూచనలు చేశారు. ఓట్ల లెక్కింపు పూర్తయిన తదుపరి ఈవీఎంలను సీల్ చేసే విధానంపై అవగాహన, స్టాట్యూటరీ నివేదిక, రౌండ్ వారీగా నివేదికలు పంపించేందుకు ప్రత్యేక బృందం ఏర్పాటు, ఈ నెల 8లోపు నివేదించాల్సిన ఇండెక్స్ కార్డు విధానంపై సూచనలు చేశారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం చిలకపాలెం సమీపంలోని శ్రీ శివాని ఇంజనీరింగ్ కళాశాలలో జూన్ 4న ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రక్రియ మొదలవుతుందని కలెక్టర్ జిలానీ సమూన్ వెల్లడించారు. జిల్లాలో తొలి ఫలితం ఆముదాల వలస వచ్చే అవకాశముందన్నారు.
86 కంటెస్టింగ్ క్యాండిడేట్స్ మన జిల్లాలో ఉన్నారు. టోటల్ 112 ఈవీఎం టేబుల్స్లో కౌంటింగ్ చేయడం జరుగుతున్నది and 29 postal ballot tables for 8 assembly constituencies taluka 112 EVM tables, అదేవిధంగా 29 పోస్టల్ బ్యాలెట్ టేబుల్స్లో కౌంటింగ్ అవుతున్నది. అదేవిధంగా 98 EVM tables and 30 postal ballot టేబుల్స్లో శ్రీకాకుళం PC number 2 దానికోసం కౌంటింగ్ చేయడం జరుగుతుంది.
ఎన్నికల ఫలితాల రోజు అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఎన్టీఆర్ జిల్లా మైలవరం డీసీపీ కంచి శ్రీనివాసరావు హెచ్చరించారు. స్థానిక పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మాక్ డ్రిల్ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన పోలీసులకు సూచనలు చేశారు. ఓట్ల లెక్కింపును పారదర్శకంగా పగడ్బందీగా నిర్వహిస్తామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు చెప్పారు. పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి 14 టేబుల్స్ చొప్పున ఏర్పాటు చేయనున్నామని చెప్పారు.
మొత్తం మనకి సెపరేట్గా ఏసీ కౌంటింగ్కి, పీసీ కౌంటింగ్కి సెపరేట్గా 14 14 వేరువేరుగా అనేటువంటి చేస్తాం. అంటే ఈ 14 14 196 ఈవీఎంకి సంబంధించినటువంటి కౌంటింగ్ హాల్స్. సో మనము ఇక ఒక 14 సపరేట్గా పార్లమెంట్కి మొత్తం మనకి 17,596 వచ్చాయి పోస్టల్ బ్యాలెట్స్. అంటే ఇవి కాకుండా ఈటీపీబీఎస్ యాడ్ చేయలేదు. ఈటీపీబీఎస్ మరొక 153 అనేటువంటి ఉన్నాయి. ఇంకా రేపు ఎల్లుండి అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది. సో అవి కాకుండా మనకి 17,596 ఉన్నాయి కాబట్టి దానికి మనకి 14 టేబుల్స్లో, సో అది మ్యాక్సిమం మనం ఏమనుకుంటున్నామంటే 2 రౌండ్స్లోనే అనేటువంటిది కంప్లీట్ చేయాలనుకుంటున్నాం.
అన్నమయ్య జిల్లాలో సాయి ఇంజనీరింగ్ కళాశాలలో కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ అభిషిక్త్ కిషోర్ తెలిపారు. రాయచోటి, రాజంపేట, తంబళ్లపల్లి, పీలేరు, మదనపల్లి నియోజకవర్గాలకు సంబంధించి 12 కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు.
చివరి ఘట్టానికి చేరుకున్నాము. సో కౌంటింగ్ జూన్ 4వ తేదీన పొద్దున్న 8 గంటలకి మనం రాయచోటిలో శ్రీ సాయి ఇంజనీరింగ్ కాలేజ్లో టేకప్ చేయబోతున్నాము. కౌంటింగ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లని డిస్ట్రిక్ట్ యంత్రాంగం పూర్తి చేయడం జరిగింది. కౌంటింగ్ సెంటర్ లోపల ఎవరు మొబైల్ ఫోన్స్ అనేవి, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అనేవి తీసుకురావడానికి వీల్లేదు. క్యాండిడేట్స్ వాళ్ళ ఏజెంట్స్ కి పబ్లిక్ కమ్యూనికేషన్ రూమ్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది కూడా సెకండ్ టైర్ ఆఫ్ సెక్యూరిటీ దాటి బయట ఉంటుంది. అక్కడ వరకు వాళ్ళు మొబైల్ ఫోన్స్ తీసుకురావచ్చు.